తన వర్సటైల్ నటనతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న Kota Srinivasa Rao గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. రీసెంట్గా కోటాను కలిసిన ప్రొడ్యూసర్ Bandla Ganesh ఆయన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన వేళ ఆయన ఆరోగ్యం గురించి అందరూ ఆరా తీయడం షురు అయింది. అందులోనూ Bandla Ganesh షేర్ చేసిన ఫోటోల్లో కోట కాళ్లు ఉబ్బిపోయి పూర్తిగా పాడైపోయి కనిపించడం అందర్నీ షాక్ అయ్యేలా చేస్తోంది. అయితే గత రెండేళ్ల నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్న Kota Srinivasa Rao వయోభారంతో పాటు హై షుగర్తో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ఆ కారణంగానే Kota Srinivasa Rao కాళ్లు పూర్తిగా పాయాయని, ఏకంగా వేళ్లు తీయాల్సిన పరిస్థితి వచ్చినట్టు న్యూస్. దీంతో Kota Srinivasa Rao ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. మహానటుడైన కోటకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటని బాధపడుతూ కామెంట్స్ చేస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. విచిత్రం. భూమి లోపల చంద్రుడి అవశేషాలు. సమాధి వద్దే యజమాని రాక కోసం కుక్క ఎదురుచూపులు. అర్ధరాత్రి స్టైల్గా సిగరెట్ తాగుతూ వచ్చాడు. కట్ చేస్తే ఆ తర్వాత సీన్కి దిమ్మ తిరుగుద్ది.